బడ్జెట్ అంటే బంగారం ధరల మోత అనే అనుకుంటాం, కానీ ఈసారి అలా కాదు. మీ ఇల్లు బంగారంగాను అంటున్నారు నిర్మలా సీతారామన్. కస్టమ్స్ సుంకాలు తగ్గిస్తున్నామని చెబుతూ గోల్డ్ షాపింగ్ చేసేవారికి గుడ్ న్యూస్ చెప్పారు. అలా బడ్జెట్ వచ్చింది, ఇలా బంగారం ధర తగ్గింది. బడ్జెట్లో జరిగిన మ్యాజిక్ ఏంటో చూద్దాం.
దేశంలో బంగారం ధరలు మంట మండుతున్నాయి. ఇప్పటికే పది గ్రాముల బంగారం ధర డెబ్బై వేలు దాటి లక్ష మార్కు వైపు దూసుకుపోతోంది. గత ఏడాది కాలంలో బంగారం ధరలు ఇరవై శాతం పెరిగాయి. పెరగడమే అలవాటైన బంగారం ధర తగ్గితే అతిపెద్ద వార్త అవుతోంది. బడ్జెట్లో అదే జరిగింది. దేశంలో బంగారం స్మగ్లింగ్ ను అరికట్టడానికి కస్టమ్స్ సుంకాన్ని తగ్గిస్తున్నట్టు నిర్మలా సీతారామన్ ప్రకటించారు. బంగారంపై బేసిక్ కస్టమ్స్ సుంకం ఇప్పుడున్న పది శాతం నుంచి ఆరు శాతానికి తగ్గిస్తున్నట్లు నిర్మలా సీతారామన్ ప్రకటించారు. వాస్తవానికి బంగారం మీద వ్యవసాయ మౌలిక అభివృద్ధి సెస్ ఐదు శాతం ఉంది. ఇది మారలేదు. దీంతో బంగారంపై దిగుమతి సుంకం పదిహేను శాతం నుంచి పదకొండు శాతానికి చేరింది. ఈ గుడ్ న్యూస్ బంగారంతోనే ఆగిపోలేదు. వెండి ధరలు కూడా తగ్గాయి. ఎందుకంటే వెండిపై కస్టమ్స్ సుంకం పదిహేను నుంచి ఆరు శాతానికి తగ్గించారు. అలాగే ప్లాటినంపై కూడా కస్టమ్స్ సుంకాన్ని పదిహేను పాయింట్ నాలుగు శాతం నుంచి ఆరు పాయింట్ నాలుగు శాతానికి తగ్గిస్తున్నట్టు నిర్మలా సీతారామన్ ప్రకటించారు.
To enhance domestic value addition in gold and precious metal jewelry in the country, I propose to reduce customs duties on gold and silver to six percent and that of platinum to six point four percent.
బంగారంపై కస్టమ్స్ డ్యూటీ తగ్గించడంతోనే సరిపోలేదు. బంగారంపై లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ కాల వ్యవధిని ముప్పై ఆరు నెలల నుంచి ఇరవై నాలుగు నెలల వరకు తగ్గించారు. అలాగే long term capital gains tax ను ఇరవై శాతం నుంచి పన్నెండు పాయింట్ ఐదు శాతానికి తగ్గించారు. గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ పై ట్యాక్స్ స్లాబ్ కు అనుగుణంగా ట్యాక్స్ పడుతోంది. బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత బంగారం, వెండి ధరలు తగ్గాయి. మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్ ఎంసీఎక్స్ లో పది గ్రాముల బంగారం ధర మూడు వేల ఏడు వందల డెబ్బై రెండు రూపాయలు తగ్గి అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై ఆరు రూపాయలకు చేరింది. అటు ఎంసీఎక్స్ లో కిలో వెండి ధర నాలుగు వేల పదకొండు రూపాయలు తగ్గి ఎనభై ఐదు వేల నూట తొంభై రెండు రూపాయలకు చేరుకుంది. బంగారం, వెండి, ప్లాటినం కస్టమ్స్ సుంకాలు తగ్గించిన నేపథ్యంలో ధరలు మున్ముందు కూడా తగ్గుతాయా అన్నది చర్చనీయాంశమైంది. డాలర్తో పోల్చుకుంటే మన రూపాయి మరింత బలహీనపడితే ఈ ఫలాలు మనకు అందకపోవచ్చు. అలాగే అంతర్జాతీయంగా కూడా బంగారం ధరలు పెరిగితే కూడా ఈ ప్రయోజనాలు సామాన్యుడికి దక్కకపోవచ్చు అని అంచనాలు వస్తున్నాయి.